25వ సంవత్సరం నవంబర్ నెల, 11వ నెల నవంబర్ నెల 5వ రాశి సింహరాశి. ఈ సింహరాశి సంగతి చెప్పుకుందాం. ఇందాక ముందు కర్కాటక రాశి చెప్పుకున్నాం, ఇప్పుడు సింహరాశి. కర్కాటక రాశికేమో చంద్రుడు అధిపతి, సింహరాశికేమో సూర్యుడు అధిపతి. సింహమేమో అమ్మవారి వాహనం, సూర్యుడు సకల దేవతా స్వరూపం. ప్రపంచం మొత్తంలో కనపడే సూర్యుడు ఒక్కడే, ఆయనే దేవుడిగా అన్ని మతాలు పూజిస్తున్నారు. తెలిసిన వాళ్ళంతా కూడా దేవుడు అనేవాడు ఉన్నాడు అంటే సూర్యుడే అని చెప్పుకుంటారు. అటువంటి మేషరాశికి కష్టం వచ్చింది అంటే మనందరికీ కష్టం రాకుండా ఎట్లా ఉంటుందండి? సూర్యచంద్రులకే కష్టం వచ్చింది, మరి గ్రహణాలు వచ్చినాయి, ఇవన్నీ కూడా మనల్ని చాలా ఇబ్బందులు కష్టాలు పెడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళ పరిస్థితి కూడా పూర్తిగా బాగాలేదు. ఈ రాశి వాళ్ళకి శుక్రుడు రవి తప్పితే ఏ గ్రహాలు బాగాలేవు. మరి కుజుడు 4ంట, శని 8ంట, గురువు ద్వాదశంలో 12ంట ఉండటం ఈ నవంబరు 27 వరకు కూడా పూర్తిగా క్రిటికల్గా ఉంటుంది. గురువు మారతాడు. మరి డిసెంబర్ 5వ తారీఖేమో గురువు మారతాడు, నవంబర్ 27 ఏమో శని మారతాడు. వీళ్ళు మారేంత వరకు ఈ సింహరాశి పరిస్థితి పూర్తిగా కష్టదాయకంగా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు ఏమి జరుగుతుందో ఎవరని చెప్పలేము. ఎప్పటికయ్యేది ప్రస్తుతం అప్పటిగా మాట్లాడి అన్యుల మనము నొప్పింపక తానవ్వక తప్పించుక తిరుగువాడు ధన్యుడు సుమతి అని. ఎటువంటి బాధలనైనా సరే పడటమే పడకూడదు అసలు. దాని గురించి ఆలోచన వదిలేసి ముందుకు వెళ్ళిపోవాలి, జాగ్రత్తగా బతకాలి. మీ గ్రహస్థితి ఎట్లా ఉందో చూసుకోవాలి, దానికి తగిన ఉపశమనం చేసుకోండి. మీకు అన్ని విధాలా భగవంతుడు మేలు చేస్తాడు. ఈ సింహరాశి వాళ్ళు తప్పనిసరిగా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి సింహరాశి వాళ్ళకి చెప్పేది ఏమిటంటే ఇది కార్తీక మాసం. నవంబర్ 1వ తారీఖు కార్తీక శుద్ధ ఏకాదశి, నవంబర్ 2వ తారీఖు క్షీరాబ్ది ద్వాదశి. కార్తీక మాసంలో ఈ రెండు చాలా పుణ్యప్రదమైనటువంటి రోజులు. శ్రీ మహావిష్ణువు భూలోకంలో తులసి వనంలో శ్రీ మహావిష్ణువు ఉంటాడు. భూలోకంలో శ్రీ మహావిష్ణువు ఉండటం, ఆయన్ని పూజించడం, అందులో ఈ కార్తీక మాసం ఎట్లాంటిదంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుని ముగ్గురిని పూజించే మాసం కార్తీక మాసం. ఏమయ్యా బ్రహ్మగుడి లేదు, బ్రహ్మ పూజ అంటావు ఏంటంటే జ్యోతిస్వరూపం బ్రహ్మ. మరి దీపంజ్యోతి పరబ్రహ్మం, దీపంజ్యోతి పరాయణం, దీపేనా హరదే పాపం సంధ్యాదీపం సరస్వతిని. దీపం వెలిగించిన దీపాన్ని చూసినా, దీపానికి నమస్కారం చేసినా, మరి పెద్ద కర్పూరం ముద్ద అగ్గిపుల్లగీస్తే మొత్తం కరిగిపోయి నీళ్ళు అయిపోయి కళ్ళకి చల్లదనాన్ని ఇచ్చి సువాసనిచ్చి దాని రూపాన్ని అది పోగొట్టుకుంటుంది. కర్పూరం ఎట్లా అవుతుందో అట్లా ఈ రాశిలో ముఖ్యంగా సింహరాశి వాళ్ళకి ఈ కష్టతరం అయితే సింహరాశికి మరి సింహం అంటే అమ్మవారి వాహనం, సింహరాశి అంటే రవి సూర్యుడు ప్రధానమైన గ్రహం. ఇటువంటి వాళ్ళకి కష్టాలు వచ్చినాయి కాబట్టి ఈ రాశి వాళ్ళు తప్పనిసరిగా ఈ నెల రోజులు ఈశ్వరుడికి అభిషేకం, శనికి అభిషేకం, మరి తర్వాత బియ్యపు రవ్వ పంచదార కలిపి మరి పుట్టల దగ్గర మట్టి నాల దగ్గర వేయండి. అట్లా వేస్తే మీకు అన్ని విధాలా బాగుంటుంది. ఇట్లా మీకు జరగాలంటే ముందు ఈ కార్తీక మాసంలో మరి నవంబర్ నెల 1వ తారీఖున చిలుక ఏకాదశి మంచి రోజు. అట్లాగే మరి 2వ తారీఖు క్షీరాబ్ది ద్వాదశి, అది ఇంకా మంచి రోజు. తర్వాత ఈ కార్తీక మాసంలో చిలుక ఏకాదశి రోజున సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారు. అట్లా ఇంట్లో చేసుకునే ఓపిక లేకపోతే మరి సామూహిక వ్రతాలు జరుగుతాయి, ఆ వ్రతాల్లో చేసుకోండి. దానికి కూడా డబ్బులు కట్టలేమనుకుంటే వ్రతం దగ్గర కూర్చొని దండం పెట్టి తీర్థప్రసాదాలు తీసుకోండి. ఈశ్వరుడికి అభిషేకం చేసిన తీర్థం తీసుకోండి. 1వ తారీఖు అంత విశేషమైన రోజు. తర్వాత 2వ తారీఖు ఆదివారం, పూర్వాభాద్ర నక్షత్రం, క్షీరాబ్ది ద్వాదశి. ఈ క్షీరాబ్ది ద్వాదశి చాలా విశేషమైన రోజు. తులసి వనంలో ఉసిరి చెట్టు సహా కూర్చోబెట్టి పూజ చేసుకొని మరి దీపారాధన వెలిగించి క్షీరాబ్ది ద్వాదశి వ్రత కథ చెప్పుకుంటే ఎంతైనా మంచిది. తర్వాత ఈ రాశి వాళ్ళకి చెప్పాలంటే నవంబర్ నెల 5వ తారీఖు పూర్ణిమ. ఈ పూర్ణిమ 4వ తారీఖు రాత్రి 9:32కి వచ్చింది. అయితే 5వ తారీఖు రాత్రి 7 గంటల వరకు ఉంది. సముద్ర స్నానాలకు కానీ, రాత్రిపూట దీపాలు వెలిగించుకుంటానికి కానీ, కేదారేశ్వర వ్రతాలకు కానీ 5వ తారీఖు చాలా విశేషమైనటువంటి రోజు. ఈరోజు చాలా మంచి రోజు. తర్వాత మరి నవంబర్ నెల 8వ తారీఖు సంకటహర చతుర్దశి అంటారు. చతుర్థి, సంకటహర చతుర్థి వినాయకుడికి ప్రీతైన రోజు. ఆ రోజున వినాయకుడి పూజ ఇంకా విశేషం. పరమాత్మ అసలు ఏంటంటే విష్ణుమూర్తిని పూజ చేస్తే ఈశ్వరుడికి చాలా ఇష్టంట.
గణపతిని పూజ చేస్తే 33 కోట్ల దేవతలకు ఇష్టం. 33 కోట్ల దేవతల యొక్క శక్తితో పుట్టినవాడు గణపతి. 33 కోట్ల మంది దేవతల శక్తి ఉన్నది కాబట్టి 33 కోట్ల దేవతలు కూడా గణపతిని పూజిస్తారు. ఆ గణపతిని కార్తీక మాసంలో మరి కార్తీక శుద్ధ చవితి, బహుళ చవితి ఉదయం తదియ మధ్యాహ్నం నుంచి చవితి వచ్చింది. ఈ సంకటహర చతుర్థి రోజున మరి గణపతిని పూజించడం. మరి 9వ తారీఖు ఆదివారం, మరి ఈ సంకటహర చతుర్థి తర్వాత ఆదివారం సోమవారం కూడా ఈశ్వరుడి పూజకి చాలా మంచి రోజులు. తర్వాత కార్తీక మాసంలో మరి 18వ తారీఖు మంగళవారం త్రయోదశి మాస శివరాత్రి, ఆ రోజున చాలా మంచిది. ఆ రోజున ఈశ్వరాభిషేకం, నదీ స్నానాలు. మరి కార్తీక బహుళ అమావాస్య 20వ తారీఖు నవంబరు 20వ తారీఖు అమావాస్య. ఆ రోజున పితృదేవతలకి తర్పణ చాలా విశేషం. మరి ఈశ్వరుడు అభిషేకం చాలా విశేషం. తర్వాత 21వ రోజు పోలిని 21వ తారీఖు నవంబర్ నెల 21వ తారీఖు రోజున పోలిని స్వర్గానికి పంపిస్తారు. ఈ రోజులు బాగా గుర్తుపెట్టుకోవాలి. 1వ తారీఖు, 2వ తారీఖు, తర్వాత 5వ తారీఖు, మరి 18వ తారీఖు, ఇవి చాలా విశేషమైన రోజులు. ఈ రోజులు తప్పనిసరిగా ఈశ్వరార్చన చేసుకుంటే మంచిది. ఈ రోజుల్లో కార్తీక మాసంలో ఈశ్వరుడికి అభిషేకం, సత్యనారాయణ స్వామి వ్రతం, కేదారేశ్వర వ్రతం, ఇవి చాలా విశేషమైంది. ఇవన్నీ కూడా అందరూ ఆచరించతగ్గవి. బాధలు ఉన్నవాళ్ళు కష్టపడి చేసుకోవాల్సినవి. కాబట్టి ఈ వ్రతాన్ని ఎవరైతే చేసుకుంటారో అందులో కేదారేశ్వర వ్రత కథ చెప్పాను. ఈ కేదారేశ్వర వ్రత కథ మరి కార్తీక మాసంలో మాస శివరాత్రి రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ, సోమవారాల్లో కానీ మరి ఈ కథ తప్పనిసరిగా వినండి. దీనికి చాలా మంచి జరుగుతుంది. మీకు ఇట్లా కావాలనుకుంటే మీరు పూజ చేసుకునే రోజున ఈ కథ పెట్టుకొని వినటానికి కూడా అవకాశం ఉండేట్లుగా నేను కథ ఇచ్చాను. దీన్ని అందరూ కూడా గ్రహించి ఈ కథని తప్పనిసరిగా వినండి. ప్రతిరోజు ఈశ్వరుడికి అభిషేకం చేయండి. ప్రతిరోజు కూడా చీమలకి బియ్యపు రవ్వ పంచదార కలిపి వేయండి. ఆవుకి ఆహారం పెట్టండి. పిల్లలు లేని వాళ్ళు పసిపిల్లలకి ఆహారం పెట్టండి. గోవుకి ప్రతిరోజు ఆహారం పెట్టడం చాలా మంచిది. మరి చండీ ప్రదక్షిణోత్సవం అంటారు. పిల్లలు లేని వాళ్ళు కానీ, పెళ్లి కాని వాళ్ళు కానీ ఈ కార్తీక మాసంలో శివాలయంలో అడిగితే చెబుతారు చండీ ప్రదక్షిణం. మరి ధ్వజస్తంభం దగ్గర నుంచి ఎడం చేతి పక్కగా వెళ్ళాలి. వెళ్ళి చివరికి వెనక నుంచి వచ్చేటప్పుడు మళ్ళీ ఆ ఎడం చేతి పక్క నుంచి వచ్చేటప్పుడు కుడి చేతి పక్క మరి చండీశ్వరుడు అంటారు, అభిషేకం చేసే తీర్థం వస్తాయి. అక్కడికి వచ్చి ఈశ్వరుడికి దండం పెట్టి మళ్ళీ వెనక్కి తిరిగి ధ్వజస్తంభం వరకు రావాలి. ఇది చండీ ప్రదక్షిణం అంటారు. ఈ చండీ ప్రదక్షిణం డబ్బు లేని వాళ్ళు కానీ, దరిద్రం వచ్చిన వాళ్ళు కానీ, వ్యాధులు ఉన్న వాళ్ళు కానీ, పెళ్ళిళ్ళై బాధ్యతలు లేని వాళ్ళు కానీ, పెళ్ళిళ్ళై వివాహం అవి కూడా భార్యాభర్తలకి ప్రతికూలత ఉన్నవాళ్ళు కానీ, ఎన్ని బాధలు ఉన్నవాళ్ళైనా సరే ఈ కార్తీక మాసాన్ని ఎవరైతే నేను చెప్పినట్లుగా రోజు ఈశ్వరాభిషేకం లేదండి, తెల్లవారుజామున లేవండి, స్నానం చేయండి, ఎక్కడైనా పూలు దొరికితే కోసుకొని వెళ్ళండి, మారేడు దళాలు తీసుకొని వెళ్ళండి, ఈశ్వరుడికి ఇవ్వండి. ఈశ్వరుడికి పొద్దున్నే తెల్లవారుజామున అభిషేకం చేస్తారు. ఆ అభిషేకం చేస్తూ ఆ తీర్థం మీ శిరస్సును చల్లుతారు. ఎందుకంటే తల ఎందుట పాపాలుంటాయిట. మేరుమందర తుల్యాని పాపాని వివిధాని చ, మేరుమందర పర్వతమంత పాపాలు ఎన్నో మన వెంట్రుకల్ని ఆశించుకొని ఉన్నాయిట. ఈశ్వరాభిషేకం చేసిన తీర్థం మన శిరస్సును చల్లితే ఆ పాపాలని పోయి దరిద్రం పోయి ఐశ్వర్యం వస్తుంది.